అనేక జ్యువెలరీ షాపుల అడ్వర్టైజ్మెంట్స్ మనం గమనిస్తే కనుక ఒక మోడల్ రకరకాల అట్రాక్టివ్ జ్యువెలరీని ధరించి ఉంటుంది. సో ఆ మోడల్ మిగతా శరీరము ఫేస్ మొత్తం బ్లాక్ అండ్ వైట్లో కనపడుతుంది. ఓన్లీ జ్యువెలరీ వరకు కలర్లో కనపడుతూ ఉండేలాగా ఎఫెక్ట్ సృష్టించబడి ఉంటుంది. అసలు ఇలాగా ఒక పర్టిక్యులర్ ఒక ఇమేజ్లోనే particular part black and white గాను మిగతా అంతా అంటే జ్యువెలరీ వరకు అలాగా కలర్లోను ఎలాగ సృష్టించాలని చెప్పేసి అని చాలామంది వండర్ అవుతూ ఉంటారు. photoshop లో దీన్ని చాలా సింపుల్గా సాధించవచ్చు. అది ఎలాగన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను photoshop సిఎస్ ఫైవ్ అనే సాఫ్ట్వేర్ని ఓపెన్ చేస్తూ ఉన్నాను. దీన్ని photoshop అన్ని వెర్షన్స్లోనూ మనం ఇదే ఎఫెక్ట్ని పొందొచ్చు. ఇక్కడ సిఎస్ ఫైవ్ని ఓపెన్ చేస్తా చేశాను. చేసిన తర్వాత ఫైల్ మెనూలో ఓపెన్ అనే ఆప్షన్ ద్వారా మనం ఏ ఫోటోనైతే ఇలాగ కొంత బ్లాక్ అండ్ వైట్ కొంత కలర్గా సెట్ చేయాలనుకుంటున్నాం ఆ ఫోటోను ఓపెన్ చేయాలి. ఇక్కడ ఆ ఇమేజ్ని ఓపెన్ చేశాను. ఇక్కడ ఈ ఇమేజ్లో కొంత ఈ పర్టికులర్ ఆర్టిస్ట్ కొంత జ్యువెలరీని ధరించింది. సో మనం ఆ జ్యువెలరీ భాగం వరకు కలర్లో అటు పెట్టి మిగతా భాగాన్ని బ్లాక్ అండ్ వైట్లో సెట్ చేద్దాం. సో ఇమేజ్ని ఓపెన్ చేసి ఉన్నాం కదా. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ లేయర్ మెనూ ఉంది చూసారా. లేయర్ మెనూలో న్యూ అడ్జస్ట్మెంట్ లేయర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది చూడండి. ఈ న్యూ అడ్జస్ట్మెంట్ లేయర్ అనే ఆప్షన్లో ఛానల్ మిక్సర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనపడుతుంది. దాన్ని ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఒక బాక్స్ వచ్చింది. ఈ బాక్స్ని సింపుల్గా ఓకే బటన్ ప్రెస్ చేయండి. ఓకే బటన్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, సపరేట్గా అడ్జస్ట్మెంట్స్ అనే దాంట్లో మోనోక్రోమ్ అని చెప్పేసి అని ఒక ఆప్షన్ కనపడుతుంది. సింపుల్గా ఆ ఆప్షన్ని టిక్ చేయండి. సో ఇప్పుడు ఆ ఇమేజ్ మొత్తము బ్లాక్ అండ్ వైట్లోకి మారిపోయింది. ఇప్పుడు మన జ్యువెలరీ ప్లస్ ఈ ఇమేజ్లో మిగతా ఏ ఏ భాగాలు అయితే కలర్లో కావాలనుకుంటున్నామో ఆ భాగాల వరకు వాటిని కలర్లోకి మార్చుకోవాలి. అది ఎలాగన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ ఫోర్గ్రౌండ్ కలర్గా బ్లాక్, బ్యాక్గ్రౌండ్ కలర్గా వైట్ అనేది సెట్ చేసుకోవాలి. డిఫాల్ట్గా ఇలా లేకపోతే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ క్లిక్ చేసి R G B values zero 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 అంటే మనకి బ్లాక్ కలర్ వస్తుంది. అదే వైట్ కలర్ కావాలంటే కనుక two fifty five two two fifty five two fifty five అనే వాల్యూస్ని ఇస్తే కనుక మనకి పూర్తి వైట్ కలర్ అనేది ఇక్కడ వస్తుంది. సో ఫోర్గ్రౌండ్ కలర్గా బ్లాక్ని సెట్ చేసుకున్నాము, బ్యాక్గ్రౌండ్ కలర్గా వైట్ సెట్ చేసుకుని ఉన్నాము. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఇక్కడ బ్రష్ టూల్ని తీసుకొని బ్రష్ సైజు మనకు కావాల్సినట్లుగా సెలెక్ట్ చేసుకొని, ఉదాహరణకి నేను థర్టీ టూ పాయింట్స్ అనేది తీసుకొని ఉన్నాను. సో ఇక్కడ మౌస్తో క్లిక్ చేసుకుంటూ వెళ్తే కనుక నేను ఎక్కడైతే డ్రాగ్ చేసుకుంటూ వెళ్తున్నానో ఆ భాగం వరకు కలర్గా మారుతుంది, గమనించండి. ఒకవేళ మనం అడ్జస్ట్ చేస్తున్న భాగము క్లియర్గా కనపడకపోతే మనకు కావాల్సిన స్థాయిలో జూమ్ చేసుకొని బ్రష్ టూల్ని వాడుకోవాల్సి ఉంటుంది. అలాగే మన అవసరానికి తగ్గట్లుగా పాయింట్ సైజును కూడా, అంటే బాగా ఎడ్జెస్ దగ్గర పెయింట్ చేసేటప్పుడు బ్రష్ సైజుని తగ్గించుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇమేజ్ని ఇమేజ్లో మనకు కావాల్సిన భాగాన్ని ఎలా కలర్లో మనం సెట్ చేసుకోవచ్చు. సో చూశారు కదా, ఇలా నేను ఎక్కడైతే నేను మౌస్తో క్లిక్ చేసి డ్రాగ్ చేసుకుంటూ వెళ్తున్నానో ఆ పర్టికులర్ పార్ట్ వరకు కలర్గా మారుతూ ఉంది. అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంగిల్స్ అనేది కలర్ కలర్గా మార్చేస్తున్నాను. అలాగే ఆ లిప్స్టిక్ అనేది తెలిసేలాగా అక్కడ వరకు మౌస్తో డ్రాగ్ చేసి ఉన్నాను. సో అంతవరకు కలర్ తయారైంది. అలాగే తలకి పెట్టుకున్న ఆభరణాలు ఏవైతే ఉన్నాయో వాటిని అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్తున్నాను. సో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళడం ద్వారా ఆ పర్టికులర్ అంశాలు వాటి ఒరిజినల్ కలర్లో మనకు కనపడుతూ ఉన్నాయి చూడండి. సో ఇలాగా ఒక ఫోటోలో మనకు కావాల్సిన భాగం వరకు కలర్లో ఉండేలాగా, మిగతా భాగాలన్నీ బ్లాక్ అండ్ వైట్లో ఉండేలాగా మనం సెట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ అన్ని రకాల ఆభరణాలు కలర్లో వచ్చేలాగా సెట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ మనం మరింత యాక్యురసీ కోసం మరింత ప్రిసైజ్గా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐస్ అనేది మనం చేసామంటే కనుక ఐస్ భాగం కలర్ అవుతుంది. ఇలాగా ఇమేజ్లో మనకు కావాల్సిన ఏరియాస్ వరకు కలర్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు అలాగే రింగు కూడా నేను కలర్గా మార్చున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇమేజ్లో ఇంకాస్త ఫేస్ కూడా మన కలర్లో కావాలంటే ఫేస్ దగ్గర కూడా మనం డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళామంటే కనుక ఆటోమేటిక్గా ఫేస్ వరకు కలర్లో వచ్చేసేస్తుంది.
ఇలా ఏ ఆబ్జెక్ట్లో అయినా కానీ ఒక పర్టిక్యులర్ భాగాన్ని బ్లాక్ అండ్ వైట్ గాను అలాగే మిగిలిన భాగాన్ని కలర్ గాను ఉంచేలాగా మనకి అడ్జస్ట్మెంట్ లేయర్ టెక్నిక్ అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, కంప్లీట్గా మనం ఆ డిఫరెన్స్ని గమనించవచ్చు. ఇక్కడ నేను మౌస్తో డ్రాగ్ చేస్తూ ఉండే కొద్దీ డ్రాగ్ చేసిన భాగం అంతా కలర్గా వచ్చేస్తూ ఉంది, మిగిలిన భాగం అంతా బ్లాక్ అండ్ వైట్లో ఆల్రెడీ అట్లా ఉండిపోతూ ఉంది. చూశారు కదా. ఇప్పుడు నేను పూర్తిగా హెడ్ వరకు కలర్లో ఉండేలాగా సెట్ చేసి ఉన్నాను. సో ఇలా మీకు మీ దగ్గర ఉన్న అందుబాటులో ఉన్న ఫోటోలతోనూ అలాగే మీ సొంత ఫోటోలతోనూ మీరు ఎక్స్పెరిమెంట్ చేస్తూ photoshop మీద గ్రిప్ తెచ్చుకోవచ్చు. ఇక్కడ ఏదన్నా కొద్దిగా మిగిలిన ఉన్న పార్ట్స్ని మనం మౌస్తో క్లిక్ చేసి డ్రాగ్ చేస్తూ పూర్తిగా కలర్లోకి మార్చుకోవచ్చు.